బేతంచెర్ల పట్టణంలో ఉగాది పండుగ కానుకలు పంపిణీ చేశారు. బేతంచెర్ల మండల ఆర్యవైశ్య అధ్యక్షుడు కందగడ్ల జనార్దన్ ఆధ్వర్యంలో ఉగాది పండుగ కానుకలను అందించారు. ఉగాది పండుగను పురస్కరించుకొని గురువారం సాయంత్రం నంద్యాల జిల్లా ఆర్యవైశ్య ప్రథమ అధ్యక్షుడు భవనాసి నాగమహేష్ ఆర్థిక సహాయ సహకారాలతో నిరుపేద ఆర్యవైశ్య కుటుంబాలకు ఉగాది పండుగ నిత్యావసర కానుక కిట్లను పంపిణీ చేసినట్లు బేతంచెర్ల ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షుడు గుండా గోపాల్ తెలిపారు. స్థానిక ఆర్యవైశ్య మండల సభ్యులు జిల్లాలోనే అత్యధిక కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారని పట్టణ అధ్యక్షుడు గుండా గోపాల్ కొనియాడారు.
జై వాసవి. ఈనాటి ఈ సమావేశానికి విచ్చేసిన మండల ఆర్యవైశ్య సంఘం వారికి మరియు ఆర్యవైశ్య మహిళలకు మీకందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. మండల కార్యవర్గం వీళ్ళు టీం చాలా చక్కగా పనిచేస్తూ, నాకు తెలిసి జిల్లాలో ఇంత యాక్టివ్గా ఏ టీం లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కార్యక్రమాలు, ఎంచుకున్న కార్యక్రమాలు చాలా చక్కగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఏ అవసరం వచ్చినా మేము ఉన్నాం ముందుకని వాళ్ళంతకు వాలంటీర్గా వచ్చి ప్రతిదానికి ముందుకొచ్చి మేము ఉన్నామని నిలబడుతున్నారు. నిజంగా వారిని అభినందనీయులు ఖచ్చితంగా. ఎందుకంటే అవసరాలు అందరికీ ఉంటాయి, రకరకాలుగా అవసరాలు ఉండొచ్చు. కాకపోతే ప్రతిదానికి అందరూ తలా చేయేస్తే ఈజీగా పని జరిగిపోతుంది. సో ఆ కార్యక్రమాలు ఎంచుకున్నందుకు ఈ కమిటీ మన మండల సంఘం వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే నంద్యాల జిల్లా ప్రథమ అధ్యక్షుడు భవనాశి నాగమహేష్ గతంలో ఈ మన సంఘంలోకి వచ్చిన తర్వాత బాగా యాక్టివ్గా ఉన్నాడు. గతంలో అసలు ఆయనకు క్యాష్ కౌంటరు, గోల్డ్ షాప్ తప్ప అసలు ఆయనకు ఏమీ పరిచయాలు లేవు, బయట కూడా వచ్చేవాడు కాదు. కానీ ఇవాళ రేపు బ్రహ్మాండంగా చాలా చక్కగా చేసుకుంటూ, ఎందుకంటే భవనాశి నాగమహేష్ వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అన్నగారు, ఈ నాగమహేష్ గారు, వాళ్ళ కుటుంబంలో ముగ్గురు కూడా సంఘంలో వారికి తోచినంత ఖచ్చితంగా అందరికీ సహాయపడుతూ కార్యక్రమాన్ని మన వైశ్యులకు బాగా సపోర్ట్ ఇస్తూ చాలా చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళు కూడా ప్రతిదానికి నేనున్నానంటూ ముందుకు వస్తూ ఆయన సపోర్ట్ చేసినందువరకు బేతంచెర్ల ఆర్యవైశ్య సంఘం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఉగాది కానుకగా మన వైశ్య మహిళలకు కిట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అది స్పాన్సర్ బై మన నాగమహేష్ గారు. వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మన బేతంచెర్ల ఆర్యవైశ్య సంఘం అనుకోండి, మండల సంఘం అనుకోండి, అందరి తరఫున, యువజన సంఘం అనుకోండి, వాసవి క్లబ్ అనుకోండి, అందరి తరఫున నాగమహేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే మన మహిళలందరూ ఆ కిట్లు స్వీకరించి వారికి మీ దీవెనలు వారికి అందజేయవలసిందిగా ప్రార్థన. Thank you very much.
Betamcherla పట్టణంలో నిరుపేదలు సైతం ఉగాది పండుగను ఆనందకరంగా జరుపుకోవాలని భవనాసి నాగమహేష్ సహకారంతో ఉగాది పండుగ కానుకల కిట్లను పంపిణీ చేశామని, దీనికి సహకరించిన దాతలకు ఆర్యవైశ్య మండల అధ్యక్షుడు కందగడ్ల జనార్దన్ ధన్యవాదాలు తెలిపారు.
జై వాసవి మాత. నాటి ఉగాది కానుక పంపిణీ కార్యక్రమం మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రథమ అధ్యక్షులు భవనాసి నాగమహేష్ గారి ఆర్థిక సహాయ సహకారంతో నిర్వహించడమైనది. అలాగే ఈ ఉగాది కానుక అనేది ప్రతి పేద ఆర్యవైశ్యునికి అందాలని చెప్పి మన జిల్లా అధ్యక్షుని సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో వారికి సరిపడా నిత్యావసర సరుకులు ఇవ్వడమైనది. మా మండల సంఘ ఆర్యవైశ్య సంఘం ఏర్పడినప్పటి నుంచి మాకు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ప్రతి కార్యక్రమానికి తోడ్పాటును అందిస్తున్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు మా మండల ఆర్యవైశ్య సంఘం తరపున తెలియజేస్తున్నాము. అలాగే ఏ కార్యక్రమం చేపట్టినా మాకు బేతంచెర్ల ఆర్యవైశ్య సంఘం అండదండలు ముఖ్యంగా ఉన్నాయి. అందుకే ఏ కార్యక్రమమైనా మేము చేయగలుగుతున్నాము.
ఈ ఉగాది సందర్భంగా ఆర్యవైశ్యులలో ఉన్న పేదలు కూడా పండగను అందరితో సమానంగా ఆనందంగా జరుపుకోవాలనే సదుద్దేశంతో మండల ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా ప్రథమ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు భవనాసి నాగమహేష్ గారి ఆర్థిక సహాయ సహకారాలతో మరియు బేతంచెర్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శ్రీ గుండా గోపాల్ గారి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం మండల ఆర్యవైశ్య సంఘం చేపట్టింది. ఈ సందర్భంగా పేద ఆర్యవైశ్యులకు ఉగాది కానుకను మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కందగడ్ల జనార్దన్ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. దీనివలన ప్రతి ఒక్కరూ సమానంగా ఆనందంగా పండుగ జరుపుకోవాలని సంకల్ప బలంతో ఈ కార్యక్రమంను మండల ఆర్యవైశ్య సంఘం వారు చేపట్టారు.
జై వాసవి మాత. అందరికీ బేతంచెర్ల పట్టణ ప్రజలకు మరియు ఫ్యాక్టరీ ఓనర్లకు అలాగే డిపో ఓనర్లకు అందరికీ విశ్వసనామ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరూ ఆయు ఆరోగ్యాలతో పంటలతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి భవనాసి నాగమహేష్ గారు ఆర్యవైశ్య జిల్లా సంఘం ప్రథమ అధ్యక్షుడు, అలాగే కందగడ్డ జనార్దన్ గారి సహాయ సహకారాలతో మన ఆర్యవైశ్యులకు ఉగాది కానుక ఇవ్వడం జరుగుతుంది. ఈ కానుక ఇవ్వడం వలన మాకు, మా సంఘానికి అందరికీ మంచి పేరు ఉంది. అలాగే ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుచున్నాను.
కర్నూలు నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం మొదటి అధ్యక్షుడు భవనాసి నాగమహేష్ గారు మా ఆర్యవైశ్య సంఘం, మండల ఆర్యవైశ్య సంఘానికి మా తరపున మా ఉగాది కిట్టు, ఉగాది సరుకులు అందిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అనంతరం ఆర్యవైశ్య సభ్యులు ఉగాది పండుగ నిత్యావసర కిట్లను అర్హులైన వారికి పంపిణీ చేశారు.
అలాగే నెక్స్ట్ టి వాసవి గారు, టి వాసవి గారు, ఎల్ల సుబ్బమ్మ గారు, సుబ్బమ్మ, కృష్ణవేణమ్మ గారు, ఎల్ల సుబ్బలక్ష్మక్క, లక్ష్మి ప్రసాద్ గారు, రాజేశ్వరి గారు, మురళి గారు.
ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మండల కార్యదర్శి విష్ణు, కోశాధికారి అనుముల సుధీర్, ఆర్యవైశ్య సభ్యులు లక్ష్మీనారాయణ, గణేష్, సురేష్, కిషోర్, సతీష్, సురేంద్ర, ఆర్యవైశ్య మహిళలు తదితర సభ్యులు పాల్గొన్నారు.